హనుమంతుడి తోకకు వేలాడే గంట గురించి అందరూ తెలుసుకోవలసిన ఈ అద్భుతమైన కథ. రామ భక్తుడు, భయనివారకుడు, అభయప్రదాయకుడు అయిన హనుమంతుడి విగ్రహం లేని ఊరు ఈ భారతదేశంలోనే లేదు. గదను పట్టుకున్న వీరాంజనేయుడుగా, చేతులు జోడించి ఉన్న దాస ఆంజనేయుడుగా, అభయ ముద్రతో అభయ ఆంజనేయుడుగా, రామనామ స్మరణాసక్తుడైన ప్రసన్నాంజనేయుడిగా, లక్ష్మణ ప్రాణదాయకుడు అయిన సంజీవని గిరిధారిగా వివిధ రూపాలలో దర్శనమిస్తాడు ఆంజనేయుడు. అయితే వీటన్నింటికంటే విశిష్టమైన రూపం తోకలో గంటను ధరించిన హనుమ రూపం అని పెద్దలు చెబుతారు. హనుమంతుడి తోకలో ఉండే గంట వెనుక ఉన్న ఆసక్తికర పురాణ కథను విన్నవారికి కొండంత పుణ్యం, సముద్రమంతా ఆనందం. హనుమంతుని వాలగంట కథను తెలుసుకోబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన కథలోకి వెళితే అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడికి పినతల్లి కైకకు ఇచ్చిన మాట ప్రకారం తమ్ముని పట్టాభిషేకం కోసం అడవులకు వచ్చాడు రాముడు. తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. మునుల దర్శనాలతో, ఋషి పుంగవుల దివ్య ఉపదేశాలతో పచ్చ పచ్చని పరిసరాలలో సాగుతున్న వనవాసంలో అనుకోని ఘటన సీతమ్మ అపహరణ. ప్రాణప్రదురాలైన భార్యను వెదుకుతూ బయలుదేరిన రామచంద్రునికి వానరులైన సుగ్రీవుడు, హనుమంతునితో స్నేహం కుదిరింది. వానర రాజుగా అన్న స్థానంలో కూర్చున్న సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరులను పంపాడు. రావణలంకలో ఉన్న అమ్మ జాడను హనుమన్న కనిపెట్టాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించిన రాముడు కపి సైన్యాన్ని భల్లూక పటాలంతో జతకూర్చాడు. రాముడి కోసం వానర సైన్యం యుద్ధానికి సిద్ధమైంది. కోతులు, ఎలుగుబంట్లు యుద్ధమంటే విహారయాత్ర కాదు కదా. హోరాహోరి పోరాటంలో నెగ్గేదెవరో నేలకూలేదెవరో ఎవరికి తెలుసు, ఒక్క భగవంతుడికి తప్ప. రాక్షసులతో రణానికి తరలివెళుతున్నా తమవాళ్లను కడసారిగా కన్నుల నిండుగా చూసుకుంటున్నాయి వానర కుటుంబాలు. ఒకవైపు స్వామి కార్యం, మరొక వైపు పేగుబంధం. ఈ రెండింటి నడుమ జరుగుతున్న ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకున్నారు వానర వీరులు. కన్నీళ్లు కారుతున్నా విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులు. ఈ దృశ్యాన్ని చూసిన రాముడు కదిలిపోయాడు, కరిగిపోయాడు. తన కన్నులలోని చెమ్మను కనిపించనీకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోళ్లు ముగిశాయి. సైన్యం సర్వసన్నద్ధముగా ఉంది. అప్పుడు లేచాడు రాముడు.
ఓ వానరులారా, ప్రాణప్రదులైన మీ బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను నా కోసం, నా స్వార్థం కోసం జరుగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు. మీ నిస్వార్థతకు నా నమోవాకాలు. నేను అరుణిని, ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదన్న వ్రతం కలిగినవాణ్ణి. కనుక ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందిని తీసుకువెళ్తానో అంతమందితోనే వెనక్కు తిరిగి వస్తాను అని అన్నాడు. జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగే ఏకైక శక్తి చక్రధారి. ఆ చక్రధారియే నేడు కోదండధారి అయి వాగ్దానం చేశాడు. రామన్న అన్న మాట ఎన్నటికీ పొల్లుపోదు. తమవారు తప్పక తిరిగి వస్తారన్న ఆనందంతో జయఘోష చేసింది వానర జాతి. రామసేవ కోసం కదలిన కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నత కాయులతో పాటు సింగిలీకలు అని పిలవబడే పొట్టి మరుగుజ్జు కోతులు ఉన్నాయి. ఈ సింగలీక కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైన పళ్ళు, వాడి అయిన గోళ్ళు, ఇవే వాటి ఆయుధాలు. కొన్ని వందల సింగలీకలు గుంపుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి. పళ్లతో కొరికి, గోళ్లతో రక్కి చంపుతాయి. ఇదే వాటి యుద్ధ తంత్రం. రామ రావణ యుద్ధం ఘోరంగా సాగుతోంది. రామలక్ష్మణుల బాణదాటికి, కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోయారు. రావణాసురుడి కుమారులు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణుడు, కుంభకర్ణుడు. మహాకాయుడు కుంభకర్ణుడు నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం వాడిది. విశాలమైన ఎత్తైన మహారథంలో కూర్చుని యుద్ధానికి వచ్చాడు. ఆ రథం పైభాగంలో ఉన్న గొడుగుకు చిన్న చిన్న గంటలు కట్టి ఉన్నాయి. అది గలగల శబ్దం చేస్తుండగా వికటాట్టహాసంతో వానరులపై విరుచుకుపడ్డాడు కుంభకర్ణుడు. ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేలకూలాడు కుంభకర్ణుడు. రథం నుండి కిందకు పడుతున్న సమయంలో కుంభకర్ణుడి చేయి తగిలి ఒక గంట కింద పడింది. అదే సమయంలో క్రింద యుద్ధరంగంలో 1000 మంది సింగలీక కోతులు గుంపుగా వెళుతున్నాయి. కుంభకర్ణుడి రథం నుండి తెగిన గంట వేగంగా వచ్చి నేరుగా ఈ కోతులపై పడింది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మరుగుజ్జులు. ఇంకేముంది, ఆ 1000 కోతులు గంట కింద ఇరుక్కుపోయాయి. ఉన్నట్టుండి చీకటి కమ్ముకుంది. ఏ చప్పుడు వినపడకుండా పోయింది. అంతే, ఆ బుల్లి కోతులకు భయం పట్టుకుంది. అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడసాగింది. మనల్ని కాపాడడానికి ఎవరూ రాలేదు, చచ్చిపోతామేమో అని ఒక కోతి అంది.
మనం తప్పు చేశాం అని మరొక కోతి అంది. అవును, మన రాజు, మంత్రి ఇద్దరూ మూర్ఖులే, వాళ్ళని నమ్మి మోసపోయాం అని ఇంకొక కోతి అంది. అసలు ఆ రాముడు ఎవడు? అతనికి మనకి సంబంధం ఏముంది? అయినా వచ్చాము కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా? మోసగాడు, నమ్మకద్రోహి అని ఫలానా ఒక కోతి అంది. అవునవును అన్నాయి ఎన్నో కోతులు. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకు వచ్చి, అనవసరంగా ఆడిపోసుకోవడం వల్ల ప్రయోజనం లేదు, సహనంతో ఉందాం, రామనామ స్మరణ చేద్దాం అంది. ఆ మాటకి మిగతా కోతులు కిచకిచా నవ్వాయి, అవహేళన చేశాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకుని రామతారక మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది. ఇంకొంతసేపు గడిచాక తిట్టి తిట్టి అలసిపోయిన కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి రామనామాన్ని చేయసాగాయి. అలా అలా కొద్ది కాలంలోనే అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోయాయి. ఈలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం. రాముడు రావణుడిని సంహరించాడు, సీతమ్మను చేపట్టాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుడిని పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్ని లెక్కించి రమ్మన్నాడు. లెక్కలు వేసిన సుగ్రీవుడు రాముడు దగ్గరకు వచ్చి 1000 కోతులు తక్కువగా ఉన్నాయని చెప్పాడు. మళ్లీ లెక్క వేయమన్నాడు రాముడు. మళ్లీ 1000 తక్కువగా ఉన్నాయని చెప్పాడు. అప్పుడు సాక్షాత్తు రామచంద్రుడే బయలుదేరాడు. ముందు హనుమదారి చూస్తుండగా యుద్ధరంగంలోకి వచ్చాడు రాముడు. ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగిన రథాలు, కత్తులు, పగిలిన డాళ్లు, వాటన్నింటి మధ్య ఎక్కడైనా వానరులు పడిపోయారేమో అని స్వయంగా వెతుకుతున్నాడు రాముడు. అంతలో స్వామి దృష్టి ఒక్క గంటపై పడింది. హనుమా అన్నాడు. పవనసుతునికి తన స్వామి అంతరంగం ఇట్టే అర్థమైంది. వెంటనే తోకను పెంచి గంటను పైకి లేపాడు. అక్కడ ఆ గంట కింద పెదవులపై రామనామం తాండవిస్తుండగా మూసిన కళ్లతో, రామభక్తితో వికసించిన మనసులతో కూర్చుని ఉన్న కోతులు కనబడ్డాయి. సుగ్రీవుడు చకచకాలెక్క వేశాడు. 1000 సింగలీక కోతులు, లెక్క సరిపోయింది. చుట్టూ ఉన్న వానర సైన్యం ఒక పెట్టున జయ జయ రామ, జయ జయ రఘురామ అంటూ జయఘోషను చేసింది. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా వినని మరుగుజ్జు కోతులు అపార పరివార ఘనఘోర తరంగ ఘోషలా వినబడిన జయ జయ ధ్వానాలకు ఉలిక్కిపడ్డాయి. చీకటికే అలవాటు పడిపోయిన కళ్లతో దగదగా మెరుస్తున్న సూర్యకాంతిని చూడలేక కళ్లకు చేతుల్ని అడ్డుపెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి.
అదిగో ఎదురుగా ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, నిశాచర వినాశకరుడు అయిన రాముడు నిలబడి ఉన్నాడు. అంతే, సింగలీక కోతులకు దిగ్భ్రమ కరిగింది. దిక్కు తోచలేదు. ఏం చేయాలన్న ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొక్క మారు జయ జయ ఘోషను చేసింది. జై శ్రీరామ, జై శ్రీరామ అని. అప్పుడు తెలిసింది ఏం చేయాలో. వెంటనే రామ పాదారవిందాలపై పడ్డాయి ఆ బుల్లి కోతులు. రాముడు మోసగాడు అన్న ఈ కోతిని, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్న ఆ కోతిని తాకాయి రామస్వామి మృదు హస్తాలు. ఎవరి వీక్షణం భవసాగరాన్ని తోరణం చేస్తుందో అటువంటి రామ వీక్షణం తారక మంత్రమే త్రోవ అన్న పండు కోతిపై ప్రసరించాయి. అలా సింగలీక కోతుల జన్మలు ధన్యమయ్యాయి. ఇప్పుడు రాముని దృష్టి హనుమ వైపుకు మళ్ళింది. సుందరే సుందరం కపిహి. ముద్దైన కోతి తోకకు ముచ్చటైన గంట మురిపెంగా చూశాడు ముగ్ధమోహనుడైన రాముడు. హనుమ, రాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచే ఈ సింగలీక కోతుల కథకు గుర్తుగా తోకలో గంటను కలిగిన నీ రూపాన్ని ఎవరు చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుంది అని వరమిచ్చాడు శ్రీరాముడు. వాలంలో గంటను కలిగిన వానర శ్రేష్ఠుడిని దర్శించేటప్పుడు, పూజించేప్పుడు ఈ సింగలీక కథను గుర్తు చేసుకోండి. సింగలీక వరద శ్రీరామచంద్ర అని ప్రార్థించండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జయ జయ ఆంజనేయ, జయ జయ శ్రీరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్.